Hi, hello, good morning. నేను గత నాలుగు సంవత్సరాల నుంచి యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను. నాకు అనుకున్నంత రీచ్ అయితే ఆ మధ్యలో రాలేదు. నేను అసలు నేను చేసిన మిస్టేక్స్ ఏంటి యూట్యూబ్లో, నాకు ఇంత టైం ఎందుకు పట్టింది యూట్యూబ్లో నేను వీడియోస్ చే పెట్టనీకి, నాకు ఈ రీచ్ రానీకైతే చిన్న కొన్ని చెప్తాను టిప్స్ అయితే మీకు. నా ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తే కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, విజిట్ చేయండి నా ఛానల్. నేను డైలీ అయితే నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయితే పెడతాను, షార్ట్స్ కూడా మళ్ళా డ్యాన్స్ అండ్ షార్ట్స్ పెడతాను అనమాట. డైలీ రొటీన్ లైఫ్ అయితే పెడతాను, నా వ్లాగింగ్ అదే అనమాట. నేను ట్వంటీ ట్వంటీ వన్లో అయితే స్టార్ట్ చేశాను నా యూట్యూబ్ ఛానల్. ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే మనకు సక్సెస్ వచ్చింది మన యూట్యూబ్ ఛానల్కి అయితే. ఎందుకు ఇంత లేట్గా వచ్చింది అనేసి అయితే నేనేం మిస్టేక్స్ చేశాను, మీరేం మిస్టేక్ చేస్తున్నారు ఛానల్ గ్రోతింగ్ చేసుకోనీకైతే చెప్తాను డెఫినెట్గా. అయితే నాలాగా మిస్టేక్స్ మీరు కూడా చేయకండి. ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ అలా ఉన్నాయి మిస్టేక్స్ అయితే. నేను చేసిన మిస్టేక్స్ వల్ల అయితే నా ఛానల్ వెనుకబడిపోయిందనమాట ఆ మధ్యలో. మళ్ళీ నేను దాన్ని గ్రో చేయడానికైతే చాలా కష్టపడిపోయాను. అవే టిప్స్ అయితే మీకు డెఫినెట్గా చెప్తాను. తొందరగా ల్యాక్ చేయను వీడియోని అయితే, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు షేర్ చేసుకోవాలని హ్యాపీనెస్ అయితే. ఇదండి నా యూట్యూబ్ పేమెంట్ అయితే. అందరు ఎంతోమంది యూట్యూబ్లో పేమెంట్ పెడుతూ ఉంటారు. నేను కూడా అలా ఎప్పుడు పెడతానా ఎప్పుడు పెడతానా అనేసి అయితే చాలాసార్లు అనుకున్నాను. ఫైనల్లీ ఫైనల్లీ అయితే ఇప్పుడు కుదిరింది మనకు యూట్యూబ్ పేమెంట్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేయనీకైతే. ఇవి అండి నా youtubemoney. నాలుగు సంవత్సరాలు పడ్డ కష్టానికైతే నా యూట్యూబ్ డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. ఎందుకు ఇంత లేట్ అయిందైతే చెప్తాను. యాక్చువల్లీ నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. అక్కడక్కడ గ్యాప్ ఒక వన్ వీక్ టూ వన్ వీక్లో టూ అలా పెట్టేదాన్ని అనమాట. అట్లా మిస్టేక్స్ అయిపోయింది. వాచ్ అవర్ కూడా అంత గ్రోత్ రాలేకపోయింది అనమాట. ఇవాళ ఉన్న వాచ్ అవర్ రేపు ఉంటుంది, తగ్గిపోవడం పెట్టింది అనమాట ఒక వన్ ఇయర్ అట్లాగా. నేను పెడితే సిక్స్ మంత్స్ అలాగా పెట్టేదాన్ని, లేకపోతే three months two months one months అలాగా నెగ్లెక్ట్ చేశాను వీడియోస్ పెట్టడంలో మాత్రం నేనైతే. అలా మీరు కూడా చేయకండి. షార్ట్స్ వచ్చాక షార్ట్స్ కూడా కొంచెం రీచ్ వల్ల వచ్చింది. నాకు మెయిన్ నాకు ఏది క్లిక్ అయింది వీడియో అని అంటే షార్ట్స్లో ఒక వీడియో పెట్టాను. మా అల్లునికి సారీ మా అల్లుని పెళ్ళప్పుడు ఒక షార్ట్ హెల్దీ రోజు అయితే షా షార్ట్ చేశాను. అది జాగ్రత్త అనే వీడియో, అది ఇక్కడ పెడతాను, కింద లింక్ పెడతాను చూడండి. ఆ వీడియో నిజంగా చెప్పాలంటే ఎయిట్ ఎనిమిది లక్షల మంది అయితే చూసారు. ఆ వీడియో అయితే చాలా బాగా వెళ్ళిందనమాట. ఆ వీడియో నాకు ఆ వీడియోతోటే థౌజండ్ సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు ఆ వీడియోతోటే. అంతకుముందుకు నాకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నారు, కానీ ఆ వీడియో అప్లోడ్ చేశాక ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చారు. ఇప్పుడు ఇంకా పోతుంది ఆ వీడియో. Thank you అండి ఆ వీడియో చూసిన వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, నాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే అంత fifty second forty forty seconds కూడా ఉండదంటే షార్ట్ వీడియోకే చేశాను అనమాట, అప్లోడ్ చేశాను. చాలా బాగా రీచ్ వచ్చింది ఆ వీడియోతో, నాకు పేరు వచ్చిందనమాట. జాగ్రత్త అనే వీడియోతోటి నేను యూట్యూబ్లో జాగ్రత్తగా వర్క్ చేసుకోవాలని అయితే నాకు ఒక మంచి యూట్యూబ్ ఇన్కమ్ సోర్స్ అయితే ఇచ్చిందనమాట. ఇదండి నా ఇన్కమ్, యూట్యూబ్ ఇన్కమ్. నేను అందరూ యూట్యూబ్లో ఇన్కమ్ చెప్పొద్దంటారు ఏమో, నాకు కూడా తెలియదు, నేను కూడా చెప్పాను. కానీ నేను పడ్డ నాలుగేళ్ల కష్టానికి మాత్రం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి మన వీడియోస్ కూడా ఇలాగే చేస్తూ ఉంటాను. డెఫినెట్గా మీరు లైక్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. Thank you, thank you so much. Bye అండి. బాగుందా వీడియో? మీకు నచ్చిందా? ఎలా ఉంది నా వీడియో కంటెంట్ ఎలా ఉంది? యూట్యూబ్ నుంచి మనీ రానికి బాగుంది కదా? ఇది డెఫ్ డెఫినెట్గా మిస్ కావద్దు. యాక్చువల్లీ చెప్పాలంటే నేను ఫ్రాంక్ చేశాను వీడియో, ఫ్రాంక్ వీడియో అండి ఇదైతే. సారీ, నేను యూట్యూబ్ నుంచి మనీ వస్తే ఇంతకంటే డబ్బులు ఆనందంగా ఉంటాను. ఇది నావి నా మనీ కాదు, నా యూట్యూబ్ మనీ అయితే కాదు. నేను చెప్పిందంతా నిజమే, కానీ ఇంకొంచెం టైం ఉందన్నమాట. నాకు వాచ్ అవర్ అనేది ఫుల్ఫిల్ కాలేదు. ఇప్పుడైతే ఇప్పటికీ నా ఛానల్లో అయితే సబ్స్క్రైబర్లు అయితే త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్లు ఉన్నా సారీ మూడు వేల నాలుగు వందల రెండు వందల మంది అయితే సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాచ్ వ్యూస్ కూడా పదిహేను లక్షల వరకు అయితే ఉన్నాయి. కానీ వాచ్ అవర్ అనేసి అయితే కొంచెం దగ్గరలో ఉందన్నమాట. అది రీచ్ అవుతుంది. రీచ్ అయ్యే లోపల మనం మన వ్యూవర్స్ కూడా ఒక ఫ్రాంక్ అనేది చేద్దాము. నన్ను ఆదరిస్తున్న వాళ్ళకు కూడా ఫ్రాంక్ చేయాలి కదా, నాకు ఎందుకో అనిపించింది, అందుకే అయితే నేను ఫ్రాంక్ చేశాను. సారీ అండి, నిజంగా జెన్యున్గా చెప్తున్నాను, సారీ. నా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నా ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో చూస్తే వాళ్ళందరూ షాక్ అయిపోతారు, మాకు చెప్పకుండా వీడియో తీసింది ఏంది అనేసి. అయితే thank sorry వ్యూవర్స్కి అండ్ ఫా ఫాలోవర్స్కి అందరికీ. ఇలాంటి మనీ అయితే నేను తొందరగా అందుకోవాలనుకుంటున్నాను డెఫినెట్గా. అయితే నేను టిప్స్ ఇంకా గ్రోత్ ఈ మూడు వేల సబ్స్క్రైబర్లు రానికి, ఫిఫ్టీన్ ల్యాక్స్ వ్యూస్ రానికి నేను ఎంత కష్టపడానో కూడా చెప్తాను. ఆ వీడియో నెక్స్ట్ కావాలంటే కామెంట్ చేయండి. వాచ్ అవర్ ఎందుకు తగ్గిపోతుంది పెరిగిపోతుంది అంటే కూడా ట్రై చేస్తాను డెఫినెట్గా. మీకు వీడియో కావాలంటే కావాలంటే చెప్పండి, నా కింద కామెంట్ చేయండి. Thank you అండి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, thank you so much. ఇది వీడియో అయితే ఫ్రాంక్ ఫ్రాంక్ అండి, ఇది నా మనీ కాదు. ఇంట్లో మా ఆయన డబ్బు, మా ఆయన పాలకిచ్చిన డబ్బులు, రూమ్ రెంట్ డబ్బులు అనమాట అవి. Thank you అండి, సారీ.